హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కమ్మని rava payasam ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందుకోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు కట్ చేసుకున్న కొబ్బరిని యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకొని ఇలా స్ట్రైనర్తో పాలన్నింటినీ సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ నూనె లేదంటే నువ్వుల నూనెను యాడ్ చేసుకొని ఇందులోకి కాజు, కిస్మిస్ ఏవైనా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని దోరగా వేయించుకోండి. ఇందులోకి పావు కప్పు వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకొని కలర్ మారేంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి అరకప్పు వరకు నీళ్లు, 4-5 క్రష్ చేసుకున్న ఇలాచీని కూడా యాడ్ చేసి నీళ్లు మరుగుతున్న టైంలో ఇందులో వేయించుకున్న బొంబాయి రవ్వనంతా యాడ్ చేసేసి రవ్వ దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి మరొక అరకప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకొని నానబెట్టిన 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పును యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిపేసి ఇందులో హాఫ్ కప్పు తురిమిన బెల్లం లేదంటే బెల్లం పొడిని యాడ్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5-6 నిమిషాల పాటు ఆపకుండా కలుపుతూ ఉండాలి. 5 నిమిషాల తర్వాత మంటను ఆఫ్ చేసేసి 1 నిమిషం పాటు దీన్ని చల్లారనివ్వండి. నిమిషం తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు కొబ్బరి పాలను యాడ్ చేసుకొని అంతా బాగా కలిపేసిన తర్వాత మరో కప్పు కొబ్బరి పాలను యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు కొబ్బరి పాలను యాడ్ చేస్తున్నాను. అంతా ఒకసారి బాగా కలిపి ఇందులోకి నానబెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు చిరోంజి పప్పు, మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని వాటిని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని 2-3 నిమిషాలు కలుపుతూ కుక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మని టేస్టీ rava payasam రెడీ.